కళా ప్రపూర్ణ శ్రీ రావూరు వెంకట సత్యనారాయణరావు గారి ఆషామాషి ఐదవ భాగం పదకొండు మూడు ఇరవై నాలుగు. తర్వాత విషయం ఏం చెప్తున్నారంటే రంగుల పూలు ముసలి దారం. చాలా కాలం కిందట చిలకలూరిపేట నుంచి శ్రీ చెమిటిగంటి వెంకటేశ్వర్లనే పాఠక మిత్రులు నాకు ఉత్తరం రాస్తూ, మీ ఆషామాషి చదువుతున్నప్పుడు ఒకప్పుడు జ్ఞానవృద్ధులు అనుకుంటా, ఒకప్పుడు పాతిక ముప్పై వయస్సు గల యవ్వనులు అనుకుంటా, ఇంతకు మీరు వృద్ధులా యవ్వనులా, ఏమిటి మీ విశేషం అని రాశారు. ఎవరికి ఏమని వ్రాస్తే బాగుంటుందో తెలియదు, కానీ వయస్సు దాచుకోవటం తెలివి తక్కువ విషయం కనుక నిజం చెప్పాల్సి వస్తుందని తెలియజేయటానికి పూనుతుంది. కానీ ఒక రచయిత తన వయస్సు చెప్పాలంటే కొన్ని గమనించాల్సిన విషయాలున్నాయి. పుట్టినప్పటి నుంచి లెక్క కట్టి చెప్పేది ఒక వయస్సు, కలం చేపట్టి నుంచి చెప్పేది మరో వయస్సు, సారస్వతంలో విలువగల రచన చేసినప్పటి నుంచి లెక్క కట్టి చెప్పేది ఒక వయస్సు. ఇలా వివిధ రకాలుగా ఉంటాయి, ఉగాగాలుగా ఉంటాయి వయస్సు. క్యాలెండర్ రీత్యా చెప్పుకోవాలంటే నా వయస్సు యాభై ఆరు, ప్రథమ రచన ద్వారా నలభై నాలుగు, పత్రికా రచన ద్వారా ముప్పై నాలుగు. ప్రత్యేకించి చెప్పాలంటే ఆషామాషి వయస్సు పన్నెండేళ్ళు. ఆషామాషి రాస్తున్నప్పుడు అన్ని రంగాలలోకి ఉరుకుతుంది వయస్సు. జయాపజయాలు, కష్ట సుఖాలు, విమర్శలు, పొగడ్తలు అనేవి జ్ఞాపకం రాకపోవటం అనే స్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఆషామాషి మీరు ఎలా వ్రాయగలుగుతున్నారండి అని ఎవరైనా ప్రశ్నిస్తే ఆంధ్రప్రభ వారు రాయిస్తున్నారు కనుక పాఠకులు కోరుకుంటున్నారు కాబట్టి అని చెబుతూ ఉంటారట. ఇటీవల మిత్రుడు జగన్నాథ్, కళ్యాణ సుందరి జగన్నాథ్ మాట్లాడుతూ, ఆవగింజంత శక్తి ఉన్నంత వరకు అక్షర సృష్టి చేసే ఘటాలు మనవి, మనం అపజయాన్ని అంగీకరించని రచయితలం అన్నాడు. బాగుంది. అయితే అపజయంతోనే వ్రాస్తున్నామా అనుకున్నాను, కానీ నిజం ఆలోచిస్తే రచయితకు అపజయం ఉంటుంది కానీ రచనకు ఉండదు. ఒకసారి నా ఆషామాషిని గురించి ఎంతో ప్రస్తుతించి నన్ను సన్మానించటానికి ఉత్సాహపడిన పెద్ద మనిషి ఒక ఆయన తర్వాత ఒకసారి కలుసుకుంటే నన్ను చూపించి పక్కా ఆయనతో అన్నాడు, ప్రస్తుతం ఈయనకు ఆషామాషి మిగిలింది. ఆయన నన్ను చిన్నబుచ్చటానికి ఆ మాట అని ఉంటాడని నాకు బాగా తెలుసు. కానీ ఆయన నన్ను వెక్కిరిస్తూ ఆషామాషీని అభినందించాడని కూడా నాకు తెలుసు. ఆషామాషీని అభినందించిన అనేక మందిలో ఆయన ముఖ్యుడని నా విశ్వాసం. ఆ ఒక్క శీర్షికతో తల ఎత్తుకు తిరుగుతున్నానని ఆయన అభిప్రాయం. పైన చెప్పిన వెంకటేశ్వర్లు గారికి సంశయం వచ్చినట్టు ఆషామాషి అనేక విధాలుగా నాకు ఆలోచనలు అందిస్తూ ఉంటుంది. అవి అనేక వయస్సులకు సంబంధించినవై ఉండొచ్చు. ఆ రంగు పూసలన్నిటికీ గుచ్చేది మాత్రం ముసలిదారమే. ఈ ముసలితనంలో నుంచే హాస్యం చిందుతోందేమోనని అనిపిస్తుంది. అనిపించడమేమిటి? వెనకటి జీవితాన్ని తలచుకుంటే ఎంతో హాస్యంగా ఉంటుంది. మీ తెలివి తక్కువతనం, ఆ తెలివి తక్కువతనం, ఆ చిలిపి పరుగులు, ఆ అర్థం కాని కళా పిపాస, అవన్నీ తలుచుకుంటే హాస్యం ఉండదు. మరి ప్రఖ్యాత ఫిలిం నటుడు బ్యారీ మూర్ను వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఒక పత్రికా విలేఖరి కలుసుకొని రచయిత పత్రికా రచయిత కలుసుకొని ఇలా ప్రశ్నించాడు, చూడండి, ఇప్పుడు కూడా యాక్టింగ్ పూర్వపు రోజుల్లో కల్పించినంత ఉత్సాహాన్ని కల్పిస్తుందా? దానికి బారీమూర్ ఇలా జవాబు చెప్పారు, చూడండి ఆయన, ఆ నా వయసు ఇప్పుడు డెబ్భై మూడు, నా వెనుకటి జీవితం కంటే హాస్యం కల్పించే విషయం మరొకటి లేదు. నిజమే, మరి జరిగిపోయిన కాలంలో విరిగిపోయిన కల, చిరిగిపోయిన ఆశయ, మరిగిపోయిన మమత, అవసరంగా అరిగిపోయిన గుండెలు, వీటన్నిటినీ విశాల దృష్టితో ఆలోచిస్తే ఎంతైనా హాస్యం అందుతుంది. ఆ హాస్యాన్ని అనుభవిస్తుంటే వయసు ఒక్కొక్కసారి మళ్ళీ మళ్ళీ వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నట్లు అని. దాంతోపాటు రచయిత మనస్సు కూడా మారు. కోడిన్ అనే శిల్పి జార్జ్ బెర్నార్డ్ షా శిలా విగ్రహం తయారు చేసి ఆయనకే ఇచ్చారు. కొంతకాలం తర్వాత షా దాన్ని ఒక మిత్రుడికి చూపిస్తూ ఇలా అన్నారు, ఈ విగ్రహంలో చాలా వింత విషయం ఒకటి ఉంది, చూస్తున్న కొద్దీ దాని వయస్సు తరిగిపోతోంది అని. షా తన అనుభూతినే విగ్రహపరంగా చెప్పారు. భౌతిక రూపం కాలం గడిచి కొద్ది కొడిచిన కొద్ది ముడుసుకుపోతుంది. కవితా హృదయం కాలం గడిచిన కొద్దీ కొత్త కృంగొత్త పత్రాలు విచ్చుకున్న పద్మంలా కనిపిస్తుంది. షా తన కవిత్వాత్మను ఆ విగ్రహానికి హత్తి సారస్వతవేత్తల జీవిత సత్యం ఒకటి బతికి వెలువరించి. సామాన్య రచయితలకు అలాంటి అనుభూతి అందటం దుర్లభం. తన రచనల్లో కొన్ని పరిమళాన్ని గురబాడించిన తన వయస్సు ఒక అడుగు వేసినట్లు అనిపిస్తుంది. తన జీవితం మరికొన్ని మంచి రచనలు సాగించాలని ఆకాంక్ష తొంగి చూడటమే దీనికి కారణం. రెండు దశాబ్దాలుగా చలనచిత్ర రంగంలో పనిచేస్తున్న ఒక నటుడు రచయిత ముసలివాడైతే ఆ కళల్లో శక్తి నశించిపోతుంది అన్నాడట ఒకసారి. నటన ఒక్కటే నిత్యనూతనంగా వ్యక్తిలో నిలిచిపోతుందని ఆయన అభిప్రాయమై ఉండాలి. ఆయన లెక్క ప్రకారం రచయితలందరూ ఏ పది సంవత్సరాలు ఏ పది సంవత్సరాలు తోచింది రాసి తర్వాత కళాలు కింద పారేయాలని అయి ఉంటుంది ఆయన భావం. ఇది ఆయన స్వంత అభిప్రాయం. మనస్సును స్ఫటికంలాగా ఉంచుకున్నంత కాలం మనిషికి వృద్ధాప్యం లేదు అన్నాడు జెన్ షార్లీ. ఎలా సాధ్యమవుతుందలా అంచుకోవడం? ఉత్తమమైన అనుభూతులతో మనస్సును తుడిచి ఉంచుకోవడం ద్వారానే, ఉత్తమమైన రచనలు చేయగలగటం ద్వారానే మనస్సును శుభ్రపరచడం జరుగుతుంది. అనుభూతులకు వయస్సు లేదు. ముసలితన పశ్చాత్తాపాల దొంతర అన్నాడు ఒక ప్రసిద్ధ రచ ముసలితనం పశ్చాత్తాపాల దొంతర అన్నాడు ప్రసిద్ధ రచయిత. రచయితకు అలాంటి స్థితి ఉండదు. అతని పశ్చాత్తాపాలలో నుంచి ఒక్క ప్రసిద్ధ రచన బయటపడే అవకాశము. ప్రఖ్యాత రచయిత తను మరణిస్తానని భయపడు, మృత్యువు ఎప్పుడూ తన కలాన్ని ముద్దాడి తీసుకుంటుందని అనుకుంటాడు. అందువల్లనే తొందరపడి రచనలు సాగిస్తూ ఉండటమే గొప్ప అదృష్టంగా ఆ ఆనందంతోనే జీవిస్తారు. రచయిత అదృష్టాన్ని గురించి లూయిస్ నైబర్ అనే రచయిత ఇలా చెప్పారు. చాలామందికి అదృష్టం కలిసి వచ్చిందని అభినందనలు అందిస్తూ ఉంటారు. ఆ వార్తలు విన్నప్పుడు నా అదృష్టం జ్ఞాపకం వస్తుంది. అది గుర్రపు పందాలలో, లాటరీలలో రాదు. మడత కుర్చీలో పడుకొని ఆకాశం వంక చూస్తున్నప్పుడు రాదు.
శీతాకాలం రాత్రి రెండు గంటల వేళ రగ్గు కప్పుకొని ఎరుపెక్కిన కళ్ళ ఏకాంతంగా కూర్చుని కాసుకునేటప్పుడు నా అదృష్టం నాకు లభిస్తుంది. రచయితకు వ్రాయడమే అదృష్టం, వ్రాయడమే జీవితం, వ్రాయడమే మనసు. అదే ఆయన వయస్సు. రచనకు అలవాటుపడి అలవాటు పడి అవి సాగించలేనప్పుడు వృద్ధాప్యం బయటపడు. వ్రాతగాడు తాతగారుగా మారిపోతాడు. తర్వాత శీర్షిక జేబు దొంగతనం. ఒకసారి మా ఇంటికి మా తమ్ముడి కూతురు వచ్చి ఆమెను రైలు ఎక్కించడానికి తీసుకెళ్ళా. సెకండ్ క్లాస్ టికెట్ కొందామనుకుంటూ ఉంటే థర్డ్ క్లాస్ టికెట్ కొన్నా. ఆడవాళ్ల పెట్టెలో చాలామంది తోడుంటారు. ఇంతలో రైలు వచ్చింది. రైలు ఎంత పొడవున్నా బుకింగ్ ఆఫీసుకు ఎదురుగా ఉన్న రెండు పెట్టెల మీద జనం పడడం, తోసుకోవడం, పాలు అమ్మకందారులు కావడి బద్దలతో పొడవడం, బిందెలు తల మీద పెట్టడం వగైరా గలాభా అంతా జరుగుతూ ఉంది. ఈ హడావిడి చూసి మా అమ్మాయి మరో పెట్టి దగ్గరికి తీసుకెళ్ళా. అక్కడ ఖాళీగా ఉంది. తీరా చూద్దును కదా, నా జేబు ఖాళీగా ఉంది. ఎవరో మిత్రుడు వ్యక్తిగత స్వాతంత్రాన్ని ఆ విధంగా వినియోగించదలుచుకొని ఉంటాడు. నా పర్సు తస్కరించి తన స్వంతం చేసుకొని ఇంత చేస్తే పర్సులో ఉండింది ఐదు రూపాయలు మాత్రం. నా పొందూరు పంచా ఖద్దరు లాల్చి చూసి ఏ వందన్నా ఉండకపోతాయా అనుకొని ఉంటాడు పాపం పిచ్చివాడు. నా వేషధారణ అతన్ని నైరాశ్యంలో ముంచిపోతుంది. పోతే పది రూప పది సంవత్సరాల నుంచి ఉన్న పర్సు కాజేశారు. ఎట్లా లేదన్నా యాభై వేల రూపాయలు మోసి ఉంటుంది ఆ పర్సు. చిరిగిన చిల్లులు పడ్డా దాన్ని నేను వదల. పైగా అందులో ఒక వెంకటేశ్వర స్వామి బొమ్మ. అందువల్ల లక్ష్మీ విష్ణువు ఇద్దరూ నా మీద కోపము మరొకళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారేమో అనుకోని. లక్ష్మి ఒక చోట స్థిరంగా ఉండదంటారుగా. కొన్ని ఇళ్లలోకి వాకిటి త్రోవ నుంచి, కొన్ని ఇళ్లలోకి దొడ్డిదారి నుంచి ప్రవేశిస్తుందని. ఈ రోజుల్లో నిజానికి చాలా ఇళ్లల్లోకి దొడ్డిదారినే ప్రవేశిస్తున్నట్లుగా అనిపిస్తుంది. తర్వాత వారిని ఏం చేస్తుందో తెలియదు, కానీ చీకటి మార్గాల ద్వారానే ఆమె కులుకుతూ వెడుతుంది ఇళ్లల్లో. కానీ మహావిష్ణువు అలా ఎందుకు వెడతాడు? ఇది నాకు పెద్ద సమస్య. కాసేపు పాత పర్సు కోసం అలా కాసేపు చాలాసేపు ఆ పీతాంబరధారి కోసం వేదన పడ సిరులు హెచ్చుకొలది సేవ చేయుట కాని మానసంబు నిన్ను మరచి ఎరుగా అని ఒక భక్తుడు అన్నట్టు ఆమెను నేను ఎన్నడూ మరవలా. మరి ఎందుకు ఇంకొకరి జేబులోకి వెళ్ళాడో తెలియదు. బహుశా అతగాడి మనస్సు మార్చాలేమో. అలా అయితే ఆయన గారికి మార్గాలేమో. పర్సుతో సహా నా జేబులోంచి ఎందుకు పలాయనం చిత్తగించాలి? ఏమో ఆ రహస్యం ఆయనకే తెలియాలి. అలా ఆలోచించి ఊరుకున్నా. పోయింది ఐదు రూపాయలే అయితే మాత్రం ఊరికే ఉందా? ఒక నెలకు సరిపడ్డ మిరపకాయలు వస్తాయి, నాలుగు నెలలకు సరిపడ్డ ఉప్పు వస్తుంది. నా చెప్పులు బాగా పాతపడ్డాయి, ఐదు రూపాయలతో ఒక కాలికి చెప్పు వస్తుంది, నాలుగు కిలోల పొట్టు మినప్పప్పు వస్తుంది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారు ప్రచురించిన చౌకరకం ప్రబంధాలు ఐదు వస్తాయి. ఏ బంధువుల ఇళ్లలో పెళ్లికి వెళ్ళిన వాళ్ళ పిల్లల చేతుల్లో పెడితే అనుబంధాలు చిగురిస్తాయి కదా. ఏ బీదవాడి కన్యాదానం చేస్తే వాడి లోతు కళ్ళు మెరుస్తాయి కదా. ఇలా ఎన్నెన్నో ఉపయోగాలున్నాయి. ఐదు రూపాయలు జేబులో ఉన్నప్పుడు జ్ఞాపకం రాకపోయింది. తర్వాత ఆ సొమ్ముతో సా పోయిన తర్వాత ఆ సొమ్ముతో సాధించగల విజయాలెన్నో మనస్సులో మెదలటం ప్రారంభించి, మెదలడమే కాదు, మెదడు ఎంతో చురుగ్గా పనిచేసి ఎన్నో ఊహల్ని బయటకు త్రోసి. రైలు ఎక్కించినప్పుడు మా అమ్మాయికి చేతుల్లో ఒక రూపాయి పెట్టి మీ ఊళ్ళో రిక్షావాడికి ఇద్దాం ఇయ్యమందామనుకున్నా. ఆ పని రైలు కదిలే వేళ చేద్దామనిపించింది. అలా కాకుండా ముందే చేస్తే నష్టం నాలుగు రూపాయలు అయ్యేది అనే బాధ కలిగిన తర్వాత పోని సెకండ్ క్లాసులో కూర్చోబెడితే ఘనంగా ఉండేదిగా, నష్టం ఏ రెండు రూపాయలకు తగ్గి. అలా కూడా చెయ్యకపోయానే అనే బాధ ఒక పక్క బయలుదేరి. ఎవరికి తెలుసు పోతుందని? పక్క జేబులో పర్సు వేసుకొని బస్సుల్లో తిరగట్లేదా? రైళ్లలో తిరగట్లేదా? హైదరాబాద్ ఎగ్జిబిషన్ గుంపుల్లో తిరిగిన పర్సు సంగతి ఎవడూ పట్టించుకోలేదే. దాని తాత్కాలిక యజమాని విజయవాడ ప్లాట్ఫారం మీద వెలిశాడా? అలాంటి ఆలోచనలు రెండు మూడు రోజులు నన్ను గిలిగింతలు పెట్టేశాయి.
తర్వాత కొత్త పర్సు వచ్చింది. అందులో మళ్ళీ వెంకటేశ్వర స్వామి పిలిచాడు. జేబులో కూర్చొని ఆయన నా వెంట వస్తూనే ఉన్నాడు. అయితే ఎడం చెయ్యి జేబులో ఉంటోంది ప్రస్తుతం. పది రోజులు పోతే ఆ చుట్టరికం పోతుంది. అయితే పర్సు పోవడం మూలంగా నాలుగు నెలలుగా వాయిదా పడుతున్న సత్యనారాయణ స్వామి వ్రతం, వెంకటేశ్వర స్వామి దీపారాధన మర్నాడు పొద్దున కల్లా జరిగిపోయింది. పర్సు పోవటం నుంచి అంత మెలకువ వచ్చి వచ్చిందేమిటి, ఆయనే తెప్పించారు. అప్పటి నుంచి నష్టం మాట జ్ఞాపకం రావట్లా. జేబు దొంగ బాలాజీ ఏజెంట్ ఏమో అనిపించి జ్ఞాపకం ఉన్నదల్లా జేబు దొంగలు దేశంలో ఎక్కువైనా అయ్యారనేది. సొమ్ము ఎంతైనా కానివ్వండి, జేబులో పర్సు పోయినప్పుడు ఆ వ్యక్తి పొందే ఆందోళన వర్ణించలేని. అందువల్లనే ఎవరైనా కొంచెం ఉసూరుమంటూ కనిపిస్తే ఏమిటది అలా పరుసుపోయిన వాడి ముఖంలా పెట్టావు అంటాం అని మామూలుగా అంటూ. ఈ కళ ఈ దేశంలో అభివృద్ధి చెందుతోంది. ఈ దొంగతనాల్లో రకరకాల పద్ధతులున్నాయి. సినిమాల్లో కొన్నింటి చూసి ఆ విధంగా తర్ఫీదు కూడా పొందు. మన జేబులో పర్సు వాళ్ళ జేబులోకి కనికట్టులాగా గారడీలాగా వెళ్ళిపో. పర్సు పోయేవాడు బావురుమనేసరికి పర్సులు పట్టీలు పర్సు ఆ పర్సు పల్టీలు కొడుతూ పది మంది చేతుల్లోంచి దూకిపో. జేబు దొంగతనాలు వగైరాల గురించి ఒక ఆయన మాట్లాడుతూ ఆర్థిక సమానత్వం కోసం అనధికారపూర్వకంగా ఏర్పడిన ప్రణాళిక ఇది అన్నాడు పర్సు దొంగతనం. వెనకటికి మా మల్లినాథ సూరి మద్రాసు నుంచి వస్తూ సూళ్ళూరుపేట ప్లాట్ఫారం మీద షికార్లు చేస్తున్నారు. అక్కడున్న ఒక ప్రయాణీకుడి పర్సు జేబు దొంగ కొట్టేసి పారిపోతున్నాడు. మల్లినాథ సూరిలో ఎప్పుడూ లేని సూరత్వం బయటపడి ఆ జేబు దొంగ వెంటబడి పరిగెత్తారు. వాడు స్టేషన్ దాటిపోయి అయినా ఆయన వదల. ఆ దొంగ ముందుకు పడటం వల్ల మల్లినాథులకు దొరికారు. తీసుకువచ్చి పోలీసులకు అప్పగి వాళ్ళు ఏవో ఫారాలు అవి వ్రాసి మల్లినాథుల్ని సంతకం పెట్టమని. ఇంతలో రైలు బయలుదేరి వెళ్ళిపోయి మల్లినాథుడు లబోదిబోలాడారు. మరేం పర్వాలేదు, మరో రైల్లో వెళ్ళవచ్చన్నారు. ఆ రాత్రి దాకా ఆగి మెయిల్లో వచ్చి ఆ టికెట్ ఖర్చు తానే పెట్టుకున్నాడు. తర్వాత పదిసార్లైన సూళ్ళూరుపేట వెళ్ళాడు సాక్ష్యం చెప్పడు. ఆ విచారణ మద్రాసులోనన్నా జరిగితే బాగుంటుందే అనుకునే. చివరకు ఆ దొంగకు మూడు నెలల శిక్ష వేసి మల్లినాథుడు బందరు తిరిగి వచ్చి తన సాహస కృత్యాన్ని వివరించి కనిపించిన వాళ్ళకల్లా చెప్పారు.
చెప్పి వెడుతూ వెడుతూ జేబు దొంగల్ని పట్టుకోవడం మంచిదే కానీ సాక్ష్యానికి తిరిగే ఓపిక ఉండాలి బాబు. కనుక పట్టుకోగానే పది మంది చేత తన్నించడం మంచిదనేవారు. అంత సేవ చేయగల వాళ్ళెవరు? అలాంటి పరిస్థితులే ఉంటే సంఘంలో ఎన్ని దురాచారాలు ఉంటాయా? ఉండవు. జేబు దొంగల్ని గుర్తించటం కష్టం కూడా. హైదరాబాదులో ఒకడు జేబును పట్టుకోవటం చూశా. అతగాడు మూడు వందల రూపాయలు ఖరీదు చేసే సూట్లో ఉన్నాడు. మామూలుగా చూస్తే ఏ ఆఫీసరో పారిశ్రామికవేత్త ధనికుడి దత్తపుత్రుడో అనిపిస్తుంది. ఇంకొక పొరుగింటి పెత్తనాలు. పొరుగిళ్ల పెత్తనాలు అనేవి సంఘంలో ఒక అవివేక కార్యక్రమంగా భావిస్తారు. చాలామంది ఇలాంటి చిలిపి షికారులు చలాయిస్తూనే ఉంటారు. భర్త కాస్త అవతలికి వెళితే చాలు, ఇల్లు పిల్లాడికో పిల్లకు అప్పగించి ఇప్పుడే వస్తా కాస్త చూస్తూ ఉండు, కుక్క వస్తుందేమో జాగ్రత్త అని రివ్వున పో. ఒక్కొక్కప్పుడు కాపలా ఉంచిన పనివాళ్ళు ఓ అమ్మో ఓ అమ్మో అంటూ అరవటం ప్రారంభం. ఆ కేక విని గృహిణికి ఎక్కడ లేని కోపం. అరగంట కాలేదు యువతలకు వచ్చి అప్పుడే అరిచేస్తున్నారు అంటూ విసుక్కుంటూ బయలుదేరు. ఒక్కొక్కప్పుడు తను ఉన్న ఇంట్లో పిల్లను పిల్లాన్నో పిలిచి, చూడు బాబు, కాస్త మా ఇంటికి వెళ్ళి మా పిల్ల కొరివితో చెప్పు, మీ అమ్మ చచ్చిపోలేదు, ఒక పావు గంటలో చచ్చి పడు వచ్చి పడుతుంది ఇంట్లో అంటూ బతిమాలి పంపుతూ ఉండు. పావు గంట తర్వాత ఇంటికి వచ్చి ఏం ఏమొచ్చిందలా గావు కేకలు పెట్టావు, ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే కూరుకుపోతున్నాగా, పది నిమిషాలు అలా వెళ్ళరాకూడదా, ఏ గుక్క వచ్చిందా అలా గుక్క తిరగకుండా అరిచాని అరిచావని అడుగుతుంది కోపం. కుక్కరాలా నాన్నే వచ్చారు అంటుందా పిల్ల నెమ్మది. వస్తే ఏది అని ఆవిడ గదిలో వారపత్రిక చదువుతున్నా, నిన్ను పిలవమన్నారు అంట. వారపత్రిక చదువుతుంటే అంత నోరు చేసుకున్నావు ఎందుకే, సీరియల్ చదువుతుండగా సిరి వచ్చినా పలకరించరు అంటూ లోపలికి వెడుతుందా. మొన్న ఒక ఆవిడకు మరో ఇల్లాలు రోడ్డు మీద కలుసుకో, భజన మొన్న మీ ఇంటికి వచ్చాము లేవన్నారు, మీ కోడలు చెప్పలా అని. చెప్పకేం చెప్పింది, కానీ నే వచ్చేసరికి పొద్దుపోయింది, అందుకని రాలా. మా మేనకోడలు చెల్లెలుంటే చూద్దామని వెళ్ళా. అది ఎంతసేపటికి కదలనివ్వలా, కాఫీ ఇచ్చింది, పలహారం పెట్టింది. మొన్న ఆ మధ్య దానికి డొక్కలో పోటొచ్చిందట, గొడవంతా.
అంత దూరం ఎలాగూ వెళ్ళాను కదా అని మా మేనత్త చెల్లెలు కొడుకు వాళ్ళు ఉన్నారు. రైలు కట్ట అవ ముష్టి రైలు కట్ట ఎంతసేపు దాటాలి, వాళ్ళు ఎన్నాళ్ళ నుంచో రమ్మంటున్నారు. అక్కడికి వెళ్ళా. తీరా అక్కడికి వెళ్ళేసరంతా వీళ్ళ వాళ్ళు వాళ్ళంతా నేనే మొగాణ్ణి అంటూ కూర్చున్నారు. మీ ఇల్లు బంగారంగాను ఇంటికి వచ్చి దగ్గర చెప్పలేదర్రా అన్న. మేం కబురు పంపిస్తాంది పద చూసి వద్దాం, నీతో చూస్తే సరదాగా ఉంటుందని వంద సినిమాలు చూపిస్తాను చూస్తావు ఏటా అని లాక్కుపోయి హాలు దగ్గర నుంచి సరాసరి ఇంటికి వెళ్ళి అక్కడికి సంతోషించారు. మా కోడలు అన్నం పెట్టి తింటూ కథంతా చెప్పి మా అబ్బాయికి నిద్రలో కథ వినిపించింది గావును నేనే మొగనగానా అంటూ లేచారు. అవును నాయనా అన్న అని ఆ రోజు డైరీ అంతా నివేదించింది. ఏదో వంక పెట్టుకొని ఒక్కోసారి పొరిగింటో అడుగుపెట్టి రాందే తోచని స్థితి కొంతమందికి బాగా అలవాటై అన్ని మాటలు పెడితే అవతలి వాళ్ళు ఏమనుకుంటారు అన్న ఆలోచన కూడా తట్టదు ఆ సంచార గ్రహాల. అన్ని మాటలు వెళ్ళడానికి పనులేముంటాయి? తడవ తడవ ఏదో ఒకటి కల్పించుకో. మీ ఇంట్లో మయూరుతత్వం ఉందా అక్కయ్యా అంటూ బయలుదేరుతుంది ఒక. లేదమ్మా ఎందుకు అని వాడు. నిన్నటి నుంచి అరికాల్లో దురదగా ఉంది, మైలుతత్వం పొడి చేసి మజ్జిగలో కలిపి రాస్తే పోతుందన్నారెవరో. పోనీలండి, లేకపోతే భోజనాలు అయినాయా అంటూ చతికిల పడిపో. మధ్యాహ్నం ఒంటి గంటప్పుడు దయచేసి భోజనాలైనాయా అనే ప్రశ్న ఏమిటి? ఎవళ్ళ ఇంట్లో అవ్వకుండా ఉంటాయి? ఏ కార్తీక సోమవారం అయితే నో తప్ప. ఒకవేళ ఎవరైనా దురదృష్టవశాత్తు ఆ పూట అన్నం వండుకున్నారు వండుకోరనుకోని ఆ సంగతి ఈవితో విజ్ఞప్తి చేసి సత్వర సహాయం కోరతారా? ఏదైనా ఒక ప్రశ్న వెయ్యాలి కనుక వెయ్యడం. చెప్పబోయే శీర్షికకు ఒక ప్రారంభ వాక్యం ఉపయోగం. కొందరు పిలిచినట్లుగా వచ్చి అంతో ఇంట్లో ఏ భాగం వచ్చినట్లు వంటిదో వంటిదో వంటినట్లు వంటింట్లో చేరి మీకు పంచదార అందుతోంది శనగపిండి అని ప్రశ్న లేదనడం దేనికని ఏదో అటు ఇటుగా అందుతోంది అంటారు ఆ ఇంటి వారు. ఆశ్చర్యంగా ఉంది, మా వాడు ఎంత తిరిగినా సరే సమాసేరు పంచదార దొరకల. మూడునాళ్ళుండి బెల్లం కాఫీ చీ మా కాఫీ గుండెల్లోకి ఎగదట్టుతోంది పిన్నిగారు. మా వాడు ఈ పూటకి ఎక్కడైనా తేవమ్మా, రేపు చీకటి బజార్లోనన్నా తెస్తానంటే చెప్పిపోయాడు. ఒక్క పాలగొట్టాముడు ఇవ్వండి, భగవంతుడు మిమ్మల్ని కాపాడుతాడు, మా బూటి వాళ్లకు సహాయం చేస్తే అంటుంది. మొత్తం మీద పంచదార సాధిస్తుంది. పోనీ ఇచ్చాం కదా వెళుతుందేమో అనుకుంటారు వారు. మా పాలు ఐదింటికి కానీ రావు, అదేం పాపము అని అక్కడే కూర్చో. వాడు ఇంత కాఫీ పొయ్యక తప్పదు, చేసుకుంటే పలహారం పెట్టక తప్పదు. వచ్చినప్పుడల్లా ఈ మర్యాదలేమిటి అని కొంచెంసేపు గుడ్డి బూరా ఊది తర్వాత పలహారం ఊదేసి కాఫీ పీల్చేసి పెద్దవాళ్ళని అడిగితే బాగుండదని చిన్నపిల్లలతో కాస్త ఒక్క ముక్క తీసుకురా, నీ బడాయి చూద్దామంటూ. అది విని పెద్దవాళ్ళే తెచ్చి పెడతా. ఆ పలుకులు నోట్లో వేసుకొని ఏమిటో పాదలవాడు, ఇది మింగందే కాఫీ దిగదు అని ఒక స్టేట్మెంట్ పారేస్తారు. కొందరు ఈ రావడంలో పిల్లాన్నో పిల్లనో సంకనేసుకొని వస్తారు. రావడంతోనే గభాన్ల కింద దించి, ఏం ఇంకా ఆగుతావా, ఏ బామ్మగారిల్లో ఇలా గోల చేశావుగా అని ఇంటి వారి వంక చూసి గోల పడలేక చేతిలో పని కూడా వదిలి చక్కా వచ్చా అంటూ. ఇప్పుడుద్దురా వాడు ఏదైనా పని మీద ఉంటారా అని ఎంత చెప్పినా వినంది. పోనీ ఒక అరగంట తీసుకువెళ్ళవే, వాణ్ణి ఏడ్పించడం దేనికి అన్నారు నాన్న. వాళ్ళ నాన్న బహుశా కాసేపు హాయిగా నిద్రపోవటానికి అయి ఉంటుంది, అందుకని తీసుకు చక్కా వచ్చానని. పోనీదండి, వాడికి అంత బలపాఠంగా ఉంటే తీసుకురావటానికి అనక తప్పదు ఆ ఇంట్లో వాడు. అక్కడితో పెత్తనానికి వచ్చిన పేరమ్మ మనస్సు స్థిరపడుతుంది. అక్కడి నుంచి ఎక్కడికెక్కడికో విషయాల్లోకో తీసుకువచ్చి ఆయా సందర్భాలు మాట్లాడిన వ్యక్తుల గొంతులతోనే ఆ వాక్యాలు పని అక్కర్లేని న్యూస్ రీల్ ఒకటి వినిపించి కానీ ఆవిడ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరు. ఆ వెళ్ళేటప్పుడన్నా పిల్లాని చంకన వేసుకుపోతుందా? బాబూ నే వెళుతున్నా, నువ్వు ఇంకాసేపు ఉంటావా? పోని ఉండు, నే మళ్ళీ వచ్చి తీసుకుపోతానే అని వాణ్ణి వదలి చక్కాబో. అప్పటికి ఆ ఇంట్లో వాళ్ళ కొంచెం ఊపిరాడి ఒక వంద నిట్టూర్పులు విడిచి ఆమె కోసం పరిచిన చాప మడిచి గండం గడిచి బయటపడ్డంత పని. ఆ నాంచారమ్మ సంచారంతో చచ్చిపోతున్న మతి పోగొట్టి కానీ అవతలకు పోదు. ఆ సానాథుడు సాధువు కనుక మనల్ని ఇలా వేధిస్తోందనుకుంటా. మెడ తిప్పకుండా తొడ మీద తాళం వేసి చెబుతుంది ప్రతి విషయం. కొట్టు మూసేదాకా కఠిన శిక్ష అన్నట్టు శిక్ష విధిస్తుంది మనం అని అక్కడి వాళ్ళంతా దవడలు నొక్కుకుని ఈ బాధ నుంచి ఎలా తప్పిస్తావో నీదే భారం అని దేవుడికి మొక్కుకుంటారు. పా రేపు ఇంట్లో ట్రాఫిక్ జామ్, ఇంట్లో ట్రాఫిక్ జామ్ దాని గురించి తెలుసుకుందాం సార్.